సూపర్. నోట్లో వేస్తే కరిగిపోతుంది.
తీపి ఉడక కరెక్ట్ అయింది కదా,
పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్, ఎంత బాగుంది.
ఇంకొంచెం అయితే ఇంకా కడక్ అయితే ఇట్లా తింటుంటే కమ్మగా వస్తుంటాయి. ఇంకా ఇప్పుడు వేడి వేడిగా ఉన్నాయి.
సూపర్ ఉన్నాయి, మస్తు ఉన్నాయి. అద్దరిపోయినాయి టేస్ట్. కానీ బోనాలకైతే మేము ఖచ్చితంగా చేసుకుంటాం.
బోనాలు అందరికి
ఎల్లమ్మ బోనాలకి.
ఇట్లా ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ ఎట్లనే చేసుకుంటారు ఇక.
అంత బాగున్నాయి, ఇలా స్వీట్ ఉడక అందరం తినేటట్టు చేసిన.
బాగున్నాయి.
ఎక్కువ కాదు తక్కువ కాదు.
నమస్తే, మంచిగా ఉన్నారా మీరు? నేనైతే మంచిగా ఉన్నా. ఏంటంటే ఇప్పుడు బతుకమ్మకు మనము బెల్లపప్పాలు ఇవి ఎప్పుడెప్పుడు ఉడికి చేసుకుంటాం, బతుకమ్మ అప్పుడు ఉడికి చేసుకుంటాం. ప్రతిదీ ఉడక పిండి వంటలతోటే మీ ముందుకు వస్తున్నా. ఇక మంచి మంచి వంటలతోటి వస్తున్నా. స్వీట్ అంటే పిల్లలకి ఇష్టం ఉంటుంది. ఇక స్వీట్ అంటే ఇవి తింటుంటే కొంచెం కొంచెం తిన్నా ఇట్లా కొరికినా కానీ టేస్ట్ లెవెల్ వస్తుంది. ఎందుకంటే అంత కమ్మ ఉంటుంది.
బోనాలప్పుడు కూడా చేసుకుంటాం.
బోనాలప్పుడు చేసుకుంటాం.
బోనాలకు లోపల పెడతాం, బోనం లోపల
పోషమ్మ బోనాలకు, ఎల్లమ్మ బోనాలకు అదేంటంటే తీయటప్పాలు, ఒకళ్ళ పెరుగన్నము, ఒకళ్ళ పచ్చకూరతోటి ఇట్లా పెడతాము. ఎల్లమ్మ బోనాలు అంటే చలి బోనాలే పోతాయి మనకు, ఎందుకంటే అవి ఖరాబ్ కాకుండా అట్లా బెల్లపప్పాలు ఉన్నాయి, కారపప్పాలు పెడతాం. ఇక ఎల్లమ్మ దగ్గరకు పోయే వరకైనా మనకి ఏం ఖరాబ్గా తీసుకొని అందరం ప్రసాదం లాగా అందరికి పంచుకుంటాం. ఎందుకంటే అవి ఎట్లా అంటే అవి తీసి అందరం వక్కలు వక్కలు చేసి అందరికి రావాలని ఇస్తే ఎంత ఇష్టంగా తింటామో అవి అంత కమ్మగా అనిపిస్తాయి, మంచిగా అనిపిస్తాయి. ఇక మనకు ఎల్లమ్మ దగ్గరికి వెళ్ళి పోషమ్మ దగ్గరికి వెళ్ళి వచ్చినప్పుడు ఉడక ఇంట్లో ఉడక అలా తీయకపోతే కొన్ని తీయకపోతే మళ్ళీ ఇంట్లోకి వచ్చినాక అందరికి ఇస్తాను అలా పెడతారు. అవి బెల్లపప్పాలైన ప్రసాదం లాగా కొంచెం కొంచెం వక్క అయినా పెడతాం అట్లా. ఇక అవే ఇవి ఇక చేసుకుందాం. ఇక ఏంటంటే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టింది. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చలేదనుక వదిలేయండి విషయము.
అమ్మమ్మనైతే బాగా చేస్తుండే,
అమ్మమ్మకు బాగా ఇష్టం ఇవి, బాగా ఇష్టం. ఎప్పుడెప్పుడు ఏంటంటే ఈ సంక్రాంతికి ఇట్లా చేస్తుండే అమ్మమ్మ. ఇక ఇవి అయితే బెల్లపప్ప లాస్ట్ కన్నా చేస్తుంది, ఎందుకంటే అన్ని చేగోళ్ళు గ్యారెలు అన్నీ చేసుకున్నాక అమ్మమ్మకి ఇష్టం ఉండి అవి చేస్తుండే. మా అవ్వకైతే ఇష్టము, మా బాపు ఉడక నీకు ఇష్టముండే చేసుకోమని అంటుండే. మా అప్పుడు ఉడక నాకు ఏంటంటే చిన్నగానే ఉన్నాం కానీ తెలుసు నాకు. ఇక మా ఏంటంటే నీకు బెల్లపప్పాలు ఇష్టం కదా, నువ్వు లాస్ట్కి వేసుకొని పిండి పక్కకు పెట్టిస్తుండే చేసుకోమంటుండే అట్లా. ఇక అప్పటి రోజులలో మా బాపు ఉడక గొలిస్తుండే, మేము చిన్నగా ఉండి ఏంటంటే చేగోలు గొలిస్తుండే. మా అమ్మ చేస్తే ఇద్దరు చేస్తారు, ఏంటంటే బెల్లపప్పాలైనా కానీ ఒత్తిచ్చిన కొద్దీ మా బాపు కూసుండి అప్పుడు పోయి కలుస్తుండే. ఇక కలిస్తే అది ఏంటంటే ఇక అందరు షేర్ చేసుకోరు, భార్య భర్తలు షేర్ చేసుకుంటారు ఏదైనా కానీ చేసుట్లా. ఇక ఇప్పుడు కూడా చేస్తుండ్రు మగవాళ్ళు వంటలు. ఇక ప్రతిది కూడా పిల్లలు
అప్పుడు బాగా పెద్ద కుటుంబం ఉండి బాగా బాగా చేసేసరికి కాలుతురు మొగోళ్ళు.
పెద్దగా పెద్దగా పెద్ద గంపలు పెట్టుకొని ఆ గంపలల్లా నిండా నింపుదురు.
ఆ! ఆ!
ఇక ఏంటంటే ఆడబిడ్డలు వచ్చుడు పోవుడు ఇవన్నీ ఉంటుండే. ఇప్పుడు ఇంత బతుకమ్మకు పులుసు పెట్టుకునుడు, పులిగోరలు అంటే ఇవంటే అవంటే, నిమ్మకాయ పులిగోర అంటే ఇక ప్రతిది గుడక ప్రసాద పిండి మనలో ప్రసాదాలు గుడుకున్నాయి చూడుర్రి. చూస్తే ఏంటంటే మనకు బతుకమ్మ ప్రసాదం గుడుకున్నది, ఇవి కూడా ప్రసాదాలే, ప్రతిది ప్రసాదాలే.
సత్తుపిండులున్నాయి.
సత్తిపిండి గుడుకున్నది.
హ్మ్. నేను రికమెండ్ చేస్తా.
రికమెండ్ చేయరా, చెయ్యు.
హ్మ్.
ఇంకా మీకు ఏమేం చేసుకుంటాం బతుకమ్మ, నాకు ఎంత వీలైతే అంత పెడతా. ఇది విషయం, సరేనా?
హ్మ్. ఏమేం కావాలనో ఎట్లా చెప్తావా?
చెప్తా, చూపిస్తా.
హ్మ్.
ఏవో ఇప్పుడైతే గోధుమ పిండి, ఎందుకంటే ఇక మనకు మంచిగానే వచ్చేటందుకు ఇక రానోళ్ళు కూడా చేసుకుంటారు చూపిస్తున్నా.
హ్మ్. హ్మ్.
ఓసారి బియ్యం పిండితో కూడా వేసుకోవచ్చు గోధుమ పిండి వాడకుంటే. ఏంటంటే రానోళ్ళకు గురించి అన్న నేను ఈ పిండి చూపిస్తున్నా. ఇగో కొలతతో చూపిస్తా.
కొలతలతోటి చూపిస్తావా? హ్మ్.
ఏంటంటే ఇప్పుడు గోధుమ పిండి ఎంతనో నేను ఏదెంత తీసుకుంటానని మీరు చూడండి లాస్ట్ దాకా, చూస్తేనే అర్థమవుతుంది. లాస్ట్ దాకా చూడకపోతే చేసుకోకూడదు, లాస్ట్ దాకా చూస్తేనే చేసుకోండి. ఎందుకంటే నేను చేసే ప్రాసెస్ ఎట్లుందో, నా చేతి బాటం ఎట్లుందని చూడుండ్రి. ఇగో ఇప్పుడైతే గోధుమ పిండిది, ఇగో biyyam pindi, మంచి బియ్యం కడిగి ఆరబోసి ఇట్లా పట్టించుకోరు, సన్నగా పట్టించుకోర్రి. నేనైతే పిండి ముట్టుడైతే ముట్టేస్తా.
హ్మ్.
ఇగో ఇలాచి పౌడరు నేను వేసుకుంటప్పుడు చెప్తా. బెల్లము నేను ఎంత వేస్తానో నేను చూపిస్తా. ఏమో మన్మరాలు కూడా చెప్తుంది.
హ్మ్.
అవును, ఇగో మా మన్మరాలు చెప్తుంది.
అచ్చిర్రు వీళ్ళు. బతుకమ్మకి అచ్చిర్రు.
ఇక మా బతుకమ్మకి వచ్చిర్రు. ఇక బతుకమ్మలు అంటే వీళ్ళు ఆడపిల్లలు బతుకమ్మలు.
హాయ్ చెప్పు. హాయ్. లైక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్పు మన వాళ్ళకి చెప్పు.
<chuckles> చెప్పింది. చెప్తుంది.
చెప్పిందా?
హ్మ్. హ్మ్.
ఇక ఈ నువ్వులు అంటే మనము ఇప్పుడు ఏంటంటే బోనాలకి వేసుకున్నప్పుడు వేసుకుంటారో వేసుకోరు ఉడక. ఇక మనము తినేటందుకు వేసుకుంటున్నాం. ఇప్పుడు వేసింది తెలియదు, బట్టిగానే ప్లెయిన్గానే వేస్తారు. నేనైతే ఇవి వేసుకుంటే మంచిది ఆరోగ్యానికి కానీ, బోన్కి మంచిది, పిల్లలకు మంచిది అని నేను వేస్తాను అనుకుంటున్నా. ఇగో ఇప్పుడైతే నెయ్యి ఎట్లా వేస్తానో చూడుండ్రి. ఇక గసగసాలు మనము అంటించుకుంటే ఆ అప్పాలకు అంటించుకుంటే నెయ్యి ఇట్లా తింటుంటే మంచిగా వస్తాయి టేస్ట్.
హ్మ్.
గసగసాలు అన్నది పిల్లలకు నిద్ర రాకున్నా, పెద్దవాళ్ళకు నిద్ర రాకున్నా గసగసాలు అన్నది మంచిది. ఎలా యాడ్ చేయాలనో చూడుండ్రి, ఇది విషయం. ఇక కాస్ట్లీ అని అనుకుంటే వదిలేయండి, ఇంతే.
గసగసాలు. హ్మ్.
ఇంతనే మనం ఆయిల్ అయితే అక్కడ ఆప్షన్ వేసుకోవచ్చు.
నువ్వులు, గసగసాలు ఆప్షనల్. ఈ మిగతాయన్నీ ఏసుకోవాలి.
మనకు ఇంకా కాజు గుడక సన్నగా చేసుకొని, బాదం గుడక సన్నగా చేసుకొని మీరు పిండిలా వేసేసుకొని అట్లా గుడక పిల్లలకు పెట్టచ్చు.
హ్మ్. ఈ ఆప్షనల్ ఇగ అవన్నీ.
ఇక మీరే మీ ఏవైనా ఆప్షన్. ఇవి ఏంటంటే ప్లెయిన్గానే చేసిస్తారు పెద్ద మనుషులు.
హ్మ్.
అప్పుడు వెనకట మాత్రము అట్లా, వెనకట మాత్రము ఇట్లా ప్లెయిన్గానే అందరికి వచ్చేటట్టుగా ఎక్కువ కాసులు చేయకపోదురు.
హ్మ్.
అంత కుటుంబం అంత ఉంటారు కాబట్టి పెద్ద పెద్దగా పెట్టుకోకపోదురు, అన్నీ వేసేందుకు రెడీ కాకపోదురు. ఇక ఏంటంటే సింపుల్ సింపుల్గానే చేస్తారు కానీ 10 రకాలు చేసి పెడదురు. అది విషయం. ఇక ఈ చూడుర్రి, ఇక నేను ఎట్లా కొలుసుకొని చూపిస్తాను అది.
హ్మ్. ఒక కప్పు, ఒక గ్లాస్ తీసుకున్నావా?
ఈ గ్లాసు గోధుమ పిండి,
హ్మ్.
ఏమో అప్పటి నుంచి వెనకటి నుంచి చేసిన ఇవి బెల్లపప్పాలు. ఈ బెల్లపప్పాలు అయితే వదలకపోదురు. ఇంకా అరిసెలన్నా చేయరాక కొంతమంది చేస్తురు, చేయకపోదురు, ఇది విషయం. ఇక ఇవైతే బెల్లపప్పాలు అయితే ఖచ్చితంగా చేస్తురు. మనం ఎట్లా పిండి తీసుకుంటున్నామో అట్లా బెల్లం. ఇక ఇప్పుడు గోధుమ పిండి ఒక గ్లాస్ వేసిన, ఇగో biyyam pindi ఒక గ్లాసు, 2 గ్లాసులు ఇవి చూపిస్తున్నా చూడండి.
బియ్యం పిండి.
ఇంకా నేను గుడక బెల్లం గుడక కొలత చూపిస్తా. బెల్లం కొలత ఎట్లా అని మీకు డౌట్ వస్తుంది. ఇంకా ఏంటంటే నేను ఎప్పటి నుంచో చేసిన దాన్ని కాబట్టి నేను ఇట్లా చేత్తోటే చేస్తా. ఇక మళ్ళీ మనం ఇదే పిండి గ్లాస్ తీసుకున్నాం కదా, ఇదే గ్లాసు వాడుకోవాలి, దీంతోటే వాడుకోవాలి. మనం ఎట్లా తీసుకున్నామో అట్లే వాడుకోవాలి. ఇట్లా బొడగా వత్తద్దు. మీరు తీపి ఎక్కువ తింటారు అనుకో, ఇంకా జంత వేసుకుంటే వేసుకోరు, మీ ఇష్టం. మీరు ఏంటంటే ఇట్లా ఇట్లా తెలియకపోతే, గ్లాస్తో తెలియకపోతే మీరు సరికి సరి వేసుకోర్రి. ఇప్పుడు పిండి ఎంత తీసుకుంటున్నామో, ఇప్పుడు అర్ధ కిలో పిండి తీసుకుంటే అర్ధ కిలో బెల్లం వేసుకోర్రి, పావు కిలో పిండి తీసుకుంటే పావు కిలో బెల్లం వేసుకోర్రి. ఇది అది కలిపి ఇది సరికి సరి గట్లా
బెల్లం సరికి సరి
సరికి సరి. ఏ పిండి అయితే ఇక 2 అన్నది ఇక కొలతలు అయితే చెప్తున్నా. ఇగో ఇప్పుడైతే 2 గ్లాసులు. ఇదైతే తీపి అయితే అందరు తినేటట్టే నేను వేస్తున్నా. ఇక ఏంటంటే ఎక్కువ తినేటోళ్ళు ఎక్కువ వేసుకోరు, నిండు వేసుకో.
నిండుగా వేసుకోవాలి,
ఇంకా నిండు వేసుకుని వేసుకోరు. ఇంకా కొంచెం ఉడికేసుకోవాలనుకుంటే బాగా తీపి తింటారు కొంతమంది, ఎందుకంటే సప్పగేమి ఉండదు, మంచిగా ఉంటుంది. ఇక అందరం తినే లెక్కలు, మీరు తినే లెక్కలనే నేను నా లెక్కలనే నేను చేస్తున్నా.
మీడియం ఉంటుంది.
ఈ వెనకటి నుంచి చేసిన ఈ ఫుడ్ ఇక అంత మంచిగా ఉంటుంది, కమ్మనే ఉంటుంది. ఇక ఏంటంటే కమ్మనే ఉంటాయి. ఇది పిండి, ఇది 2 పిండిలు కలిపేస్తున్నా చూడు, ఇట్లా కలుపుకోండి.
గోధుమ పిండి, బియ్యం పిండి.
గోధుమ పిండి biyyam pindi. మొత్తం biyyam pindi చేసుకోవాలంటే అట్లా కూడా చేసుకోరు, కానీ గట్టిగా వస్తుంటాయి బాగా, కొంచెం మెత్తగా వస్తుంటాయి, ఇక కరకరలు అన్నట్టు వస్తాయి ఇవి. అట్లా
ఇది పావు కిలో ఉంటుందా పిండి?
పిండి పావు కిలో ఉంటుంది, పావు కిలో ఉంటుంది, పావు కిలో బెల్లం.
పావు కిలో బెల్లం.
ఇక ఏంటంటే కొలతలు కూడా చెప్తున్నా. మీరు పావు కిలో పిండి ఏదైనా జోక్కొని తీసుకుంటే మీరు పిండి తెచ్చుకుంటారు కదా, పిండి ఉడక మనము ఈ బెల్లం తెచ్చుకోవాలనుకుంటారు, పిండిని చూసుకొని బెల్లం తెచ్చుకోరు అంతే. సరికి సరి విషయం, సరికి సరి.
సరికి సరి
ఇక ఇంతే చేసుకుందాం పండి. ఇది ఎట్లా కరిగించుకుందాము, బెల్లం ఎట్లా కరిగించుకుందాము, ఇది ఎట్లా లాస్ట్ దాకా చూడు, లాస్ట్ దాకా చూస్తేనే ఇక అట్లా మంచిగా ఉంటుంది.
చేసుకుందాం.
బతుకమ్మకైతే ఇట్లా అన్ని రకాలు చేసుకుంటుంటే మీ అదే రకాలు మీకు చూపిస్తున్నా. సరే, ఇప్పుడు మనము ఇదే గ్లాస్ తోటి బెల్లం తీసుకున్నాం కదా, ఇదే గ్లాస్ తోటి వాటర్ పోసుకుందాం.
వాటర్ ఎంత పోసుకోవాలి?
ఇప్పుడు గ్లాస గ్లాస మనం 2 గ్లాసుల పిండి తీసుకున్నాం, 2 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. దీంతో
2 గ్లాసుల వాటర్.
వాటర్ ఇదే గ్లాస్ తోటి నేను పిండి తీసుకున్నా, ఇదే గ్లాస్ తోటి మళ్ళీ వాటర్ పోస్తున్నా. కొంచెం నీళ్ళు మసలండి, మసిలినాక చేద్దాం. ఇక మా మన్మరాళ్ళు కూడా చేస్తారు బెల్ల పప్పాలు చూడు. ఇక మా పెద్ద మన్మరాలు వచ్చింది, నక్షత్ర చైత్ర
<laughs> డ్యాన్స్ చేస్తుంది.
డ్యాన్స్ చేస్తారు. ఇక చూపెట్టరా వాళ్ళకు వేసేది.
బెల్లం వేస్తున్నావా?
బెల్లం వేస్తున్నా. ఇక నీళ్ళు మసులుతున్నాయి, ఇట్లా నీళ్ళు మసలంగా ఇయ్యుండ్రి.
ముందుగానే చల్లటాన్ని లేస్తే అని అంటారు, అట్లనే ఎత్తురు. అప్పుడు పెద్ద మనుషులు వేస్తురు అట్లనే. ఇక ఏంటంటే మా బాపమ్మ అయినా మా అమ్మ అయినా అందరూ ఇట్లనే నీళ్ళు మసలంగా నీళ్ళు పెట్టి ఇట్లా ఎత్తురు. ప్రతిదీ ఎసరు పెడతారు అప్పటోళ్ళు. ఎట్లా అంటే ఎసరు పెట్టండి ఏ పని చేయకపోదురు. ఇది ఆనకం రావాలని ఏం లేదు, ఇది కరగాలి, మంచి కరిగితే చాలు. ఆనకం రావాలని ఏం ఉండదు. ఆనకం రాదు ఎట్లా అన్నది బాధ ఏం లేదు. చేయరా అని అమ్మాయి కూడా చేయొచ్చు. ఇది కరగాలి, మొత్తం కరగాలి. కరిగినాక ఎట్లా చేస్తానని మీకు చెప్తా.
కరగాలంతే.
కరగాలి, ఆనకం అన్నది ఏమి ఉండదు. ఇట్లా కరగాలి. చూయించు ఒకసారి. ఇట్లా మనము ఏంటంటే రొట్టె పిండి కదా ఉప్పుకున్నట్టు ఉప్పుకోవాలి, ఉప్పుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు బంద్ చేసుకుంటున్నా స్టవ్. ఆడ పోసుకుందాం. మెల్లే పొయ్యుండ్రి. ఏంటంటే మనము స్వీట్ అన్నది ఇట్లా అడపోసుకోరా, ఏదన్నా చెత్తోలే ఇట్లా మనం బెల్లం అందించాలైనా కాస్త ఏదన్నా ఉంటుంది. ఇక మనకు ఏది ఉన్నా కూడా ఇది ఆర్గానిక్ బెల్లమే తీసుకొచ్చినాం. కానీ ఇక నాకు ఒక అనుమానం ఎందుకు కొద్ది కొద్ది వెళ్ళింది చూడు, కొంచెం కొంచెం.
ఏమనుమానం?
ఇక ఏదన్నా ఇంత కసరోళ్ళు వెళ్తుందని
ఏమనుమానం?
ఇట్లా మనము అడపోసుకున్నాం అనుకో ఏం కాదు.
ఏమనుమానం?
ఇట్లా కసరా ఉంటే వెళ్ళిపోతుందని గట్లా.
<chuckles>
ఆమెకు అది చెప్పాలంటుంది చూడు.
డౌటు.
మా మన్మరాలు గుడక మీరు ఎట్లా డౌట్ అడుగుతారో ఆమె కూడా అడుగుతుంది నన్ను, ఏం అనుమానం అని. ఇట్లా ముట్టించుకొని మనము ఎట్లా చేసుకుందాం అన్నది ఇప్పుడు ఎట్లా చేస్తున్నానే పక్క చూడండి మీరు. ఇది ఆనకం రావాలని ఏం లేదు, మనం కరిగించుకున్నాక అడబోసుకున్నా అంతే. ఈ పిండి మాత్రం తీసుకొస్తాం. నువ్వులు ఇక మనం ఎన్ని వేసుకుంటాం అన్నది మన ఇష్టము, ఎక్కువ వేసుకోవచ్చు తక్కువ. నేనైతే 2 టీ స్పూన్లు వేస్తున్నా, సరిపోతాయి దానికంలో. మనకు ఆనకం రావాలని ఏం లేదు. ఇక గసగసాలు ఉడక మీరు ఉంటే వేసుకోరు, ఆరోగ్యానికి మంచిది. 1 టీ స్పూన్ వేస్తున్నా, కమ్మగా వస్తాయి అక్కడక్కడ గసగసాలు ఉడక. ఇక వేసుకుంటుంటాం అట్లా. ఇక ఏంటంటే మనము దేవుళ్ళకి చేసినప్పుడు మాత్రము వెయ్యలే, మా అవ్వని వేయలే, మా బాప వేయలే, ఓలు వేయలే, మా బాపమ్మ ఉడికేయలే, ఎవ్వలేయలే. వాళ్ళు వేసిస్తురు. ఎందుకంటే మా మేనత్తలు వచ్చినా ఉడక వాళ్ళు పొయ్యి కాడ చేస్తురు ఏది కానీ. ఇక ప్రతిది ఉడక బయట ఇవన్నీ పనులన్నీ వీళ్ళు కొడాలి వాళ్ళు చేస్తురు. ఇలాచి పౌడర్ వేస్తున్నా 1 టీ స్పూన్.
వంటకాడ చేద్దురు.
ఒక ఐదారు ఇలాచీలు ఇట్లా ఒకసారి కలుపుకోండి.
ఇలాచి.
ఇట్లా కలిపి ఇప్పుడు మనము ఇట్లా ఈ మసిలే దాంట్లోనే మనం పిండి వేసుకోవాలి. పిండి ఇట్లా వేసుకోవాలి. సన్న మంట పెట్టుకొని అప్పుడు కట్టెల పొయ్యి మీద ఎత్తురు. ఎట్లా అంటే సన్న మంట మెప్పుకలే ఉంటుండే, మెప్పుకల మీద ఇక మంట తీసేసి పిండి ఎత్తురు. పిండేసి అట్లా ఉప్పుదురు. ఉప్పి ఇక విసికి చేసుకుందురు. ఇక కుటుంబం అంతా ఉందురు కదా, ఇక బాగానే చేస్తురు. ఇట్లా కొద్ది కొద్దిగా ఉడక కాదు, ఇక ఏంటంటే ఎక్కువనే ఎత్తురు. ఇట్లా కలుపుకోండి మంచిగా.
బోనం అప్పుడైతే ఖచ్చితంగా
బోనం అప్పుడు ఖచ్చితంగా ఇది ఇట్లా లూజ్ అయిందని అనుకోకుండ్రి. ఎట్లా అంటే చెప్తే, ఎట్లా అంటే ఇది చల్లగా అయినాక గట్టిగా అవుతుంది. కొద్దిసేపు చల్లగా అయ్యేదాకా ఉండాలి మనకు. ఇట్లా కలుపుకుంటారు మంచిగా.
సన్నం మంట పెట్టినావా?
సన్న మంటని ఇట్లా సన్న మంట నిన్నే ఇట్లా కలుపుకోవాలి మంచిగా. మనకు ఏంటంటే ఇక ఇట్లా వెళ్ళదనుకో, ఇట్లా అనుకుంటా ఇట్లా ఇట్లా తీస్తే అప్పుడు ఇట్లా ఉంటుండే సరాతం. సరాతం ఉంటే ఇట్లా అనుకుంటే ఇట్లా అందు మంచిగా కలుపుండ్రి, గట్టిగా అయిపోతుంది చూడు. ఇక మంట బంద్ చేస్తే ఇప్పుడు ఇట్లా కలుపుండ్రి. మంట బంద్ చేసిన చూడు, ఇక మంట బంద్ చేసిన ఇప్పుడు మనం పిండి ఇట్లా పక్కకు పెట్టుకొని ఇట్లా ఇట్లా ఒక బట్ట మీద పెట్టి ఇట్లా కలుపుండ్రి.
ఇంకా కాళ్ళ సందులో పెట్టి కూడా కలుపుదురు కదా.
కలుపుదురు. బట్ట చుట్టుకొని. ఏంటంటే అప్పుడు అవి ఏముంటుండంటే అవి పెట్టుకునేటి ఇట్లా రౌండ్గా ఉంటుండే, అవి ఏంటి అంటారు వీటిని, మీరు ఏమంటారు?
కాళ్ళకా? కాళ్ళ సందు, చేతులకా?
కాళ్ళ ఇది కలిపేది సుట్ట అని ఒకటి దొరుకుతుండే. అవి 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 ఇంటింటికి ఉంటుండే ఉట్లు సుట్ట ఇవి. కొద్దిసేపు మూత పెట్టి పెడదాం, ఉమ్మగిలినట్టు అవుతుంది మంచిగా. కొద్దిసేపు మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచుండ్రి. ఇట్లా పిండికి పట్టుకొని మంచిగా ఉంటుంది. ఇట్లా ఇక అంటుకుంటుంది. కొద్దిగా నెయ్యి అయినా నూనె అయినా రాసుకోవాలి. ఇట్లా నూనె ఉంటుంది అనుకో, నూనె ఒక కడాయిలో పెట్టినా కదా ఇట్లా వెళ్ళిపోతుంది. కాలుతుందని అంటున్నది, గట్టిగా అయిపోతూనే ఉంది చూడు, ఎంత గట్టిగా ఇట్లా ఇట్లా తీయుండ్రి. కొంచెం నూనె అంటించుకొని ఇట్లా తీయుండ్రి. ఇట్లా తీసి నీట్గా చేసుకుంటేనే పని, ఏదైనా కానీ చేసుకున్న మికలు ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేస్తా చూడండి. ఇట్లా మూత పెట్టుర్రి. కొద్దిసేపు ఒక 5 నిమిషాలు అయినాక తీద్దాం. కొద్దిసేపు అట్లా మూత పెట్టి పెట్టిన పిండి అన్నది ఉమ్మగిలినట్టు అవుతుంది కొద్దిగా.
5 నిమిషాలు.
ఏది కానీ మన పిండి వంటలు కొంచెం ఉమ్మగిలినట్టు కావాలని ఒక 5 నిమిషాలు పెట్టుర్రి. అట్లా పెడితే మంచిగా ఉంటుంది. ఇక ప్రతిది గుడక అప్పటోళ్ళు చేసిన వెనకటి రోజులలో వేసుకున్న లెక్కల్ని చూపిస్తున్నా నేను ప్రతిది గుడక. ఏంటంటే మాకు బోనాలని, ఎల్లమ్మ బోనాలని ఇవన్నీ చేసినప్పుడు మాత్రము ఇక ఇవన్నీ ఉంటాయి మాకు బాగానే. బెల్లపప్పాలు అన్నది ఉంటుంది. ఇక అట్లా చేసుకునేది. అరిసెలు అంటే చెయ్యం అప్పుడు. ఇక ఇవైతే ఇట్లనే ఉంటుంది. చూపెట్టాలకు
ఒక 5 నిమిషాలు మళ్ళీ.
5 నిమిషాలు ఇట్లా మూత పెట్టి పెట్టిన. ఇక బోనాలు ఊదించేటోళ్ళు ఊదిత్తురు, ఇట్లా బెల్లపప్పాలు చేసేటోళ్ళు బెల్లపప్పాలు చేస్తురు, ఇట్లా కారపప్పాలు చేసేటోళ్ళు కారపప్పాలు చేస్తురు. మనం అదేంటంటే పచ్చటన్నం అందరు, బెల్లపన్నం అందరు, ఇవన్నీ మళ్ళీ ప్రసాదాలు చేస్తురు. ఇక ఎక్కడ చేసేటోళ్ళు అక్కడ మేము బోనాలు ఊదిస్తూ ఉంటే వాళ్ళు అవి చేస్తురు. ఇక మా వదినలైనా వాళ్ళైనా బోనాలు ఊదిస్తే ఇది చేసుడు. ఇక ఆడపిల్లలు వస్తే పొయ్యి కాడనే ఉందరు, పొయ్యి కాడ ఉండి ఇవన్నీ చేస్తురు. ఇక మనకు చేసేటివన్నీ ఇక వంటకాడ కొద్దిగంత ఆడపిల్లలే చేస్తారు. ఇక ఇప్పుడు అక్కోళ్ళ ఆడబిడ్డ గుడక ప్రతిదీ చేయదాన్ని చేస్తుంది ఆమె వస్తే.
చేస్తది.
ఇట్లా వంటల కాడ వాళ్ళ ఆడపిల్లలు మొత్తం ఆడపిల్లలు ఉండి చేసిర్రు మొన్న. ఏంటంటే ఒళ్ళు కట్టించినప్పుడు ప్రతిదీ ఉడక పట్టించుకొని చేస్తాం అట్లా.
నక్షత్రకి ఓలలు కట్టించినప్పుడు చేసిర్రు.
ఇక ఆడపిల్లలు పొయ్యి కాడ చేస్తారు. ఇక మా బిడ్డనైతే ఇక ఇక్కడ అక్కడ బయట ఈ పండ్లన్నీ ఇంట్లో ఈ ఏదైనా పూజ కాడి సత్యనారాయణ వ్రతం కాడ మీరు రెడీ చేయలేరా అట్లా.
హ్మ్.
ఇక ఏదికైనా ప్రసాదాలు చేసుడు ఇట్లా చేస్తారు, పొయ్యి కాడ చేస్తారు, వాళ్ళు జోకులు చేసుకుంటా ఇట్లా ఇక ఎట్లా చేస్తారు జోకులు చేసుకుంటా.
హ్మ్. నవ్వుకుంటా చేస్తారు.
ఏంటంటే వదిన మర్దలు జోకులు చేసుకుంటా, అది ఎంజాయ్మెంట్ వేరే. ఇవన్నీ చేయంగా ఇప్పుడు చేస్తున్నాయి కాబట్టి అవన్నీ గుర్తుకొస్తుంది.
హ్మ్.
ఇంకా అట్లా ప్రతిదీ కూడా ఈ వంటలు చేసినప్పుడు మాత్రం జోకులు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. అట్లా మంచిగా నున్నగా ఇట్లా. ఇక మీరు బెల్లం అన్నది నేనైతే అందరు తినేటట్టు చెప్పిన, మనకు వేరే కాదు. ఇక ఏంటంటే ఈ తక్కువ అన్నది ఉండదు, అంత మంచిగా ఉంటుంది. ఇక గరం ఉన్నది కొంచెం గోరెచ్చగా ఉన్నది ఇంకా ఉడక గరం ఇట్లా నున్నగా మంచిగా మంచిగా చేసుకోవాలి. చేసుకున్న పని అయినా మంచిగా చేసుకోవాలి.
హ్మ్.
బాగా మనకేంది ఉమ్మిగిలినట్టు ఈ పిండి తినన్నా అనిపిస్తుంది, అంత బాగుంటుంది టేస్ట్. ఇక మనం ఏంటంటే దేవుళ్ళకు అది ఏంటంటే మనకు ఎంగిల్ చేయొద్దు అన్నట్టు పిల్లలు అడిగినా కానీ ఇది తినడానికి ఇష్టపడతారు పిల్లలు కూడా, అంత మంచిగా ఉంటుంది, కమ్మ ఉంటుంది.
<giggles>
ఇంక ఇట్లా చేస్తేనే కాదు.
ఓకే.
నూనె పెట్టుకుందాం, చూపెట్టు.
హ్మ్.
నూనె పెట్టుకుంటున్నా, అది విసికి పెట్టుకొని ఇక నూనె పెట్టుకొని ఒత్తుకుంటే వేసుడే, ఒత్తుడొగలు అన్నది కాదు. ఇక ఏదైనా కానీ పిండి వంటలు అంటే ఇద్దరిద్దరు ఉంటేనే మంచిగా ఉంటుంది. ఇక ఇంకోళ్ళు సపోర్ట్ చేస్తే ఇంకా మంచిగా ఉంటుంది ఏదైనా కానీ. తేజ గుడక నాకు ఒత్తిస్తుంది, ఇక మీకు అన్నది ఇస్తుంది కదా, మీకు కనబడతలేదు అంతే, హెల్ప్ చేస్తుంది. ఇక మీ ముందు ఇవి చేసినా కానీ మళ్ళీ నా తర్వాత కొద్దిగా నన్ను ఒత్తిస్తుంది అమ్మి, ఇక నేను నన్ను గొలిస్తా, అట్లా ఉంటుంది విషయం. నూనె గరం కానీ గరం అయినాక ఎట్లా చేసుకుందామన్నది చూపిస్తా. ఏ టైంలో ఏది వెయ్యాలి, ఏ టైంలో ఏది వెయ్యాలి పక్కా చూపించిన. ఇప్పుడు మా మనమరాళ్ళు వచ్చిర్రు, మా పెద్ద బిడ్డ వచ్చింది. ఇక ఇదైతే మనకు ప్రసాదాలు కదా, ప్రతిదీ పిండి వంటలు ప్రసాదాలే అమ్మవారికి. ఇక బతుకమ్మ అంటే ఆడబిడ్డే మనకు. ఇక ఆడబిడ్డ అంటే ఆమెది కథ బాగానే ఉంటుంది, కథ అంతా చెప్పలేము, చేసుకుందాం. ఇక ఇట్లా మనము చేతికి ఎంత తీసుకోవాలన్నది, మనం ఎంత పెద్దగా చేసుకుందామన్నది ఉడక ఇట్లా మన పిడికి పట్టుకుంటే పిడికి అంత ఇట్లా ఇట్లా అనాలి, ఇట్లా మంచిగా వస్తాయి. ఇట్లా రెండు చేతులతో ఇట్లా అని ఇట్లా కొద్దిగా నెయ్యి ఉంటే నెయ్యి, నూనె అయితే నూనె, మీరు ఏదైనా సరే. ఇక మీరు సన్నగా ఒత్తుకోవాలనుకుంటే ఇక ఏంటంటే కొంచెము కరకర వస్తాయి, క్రిస్పీగా వస్తాయి.
కరకరాస్.
ఇక మనకు సన్నగా ఒత్తుకోవద్దు అనుకుంటే దొడ్డుగా ఒత్తుకోవాలంటే వంగుతాయి, ఇక ఆగాయి కుడక, అవి ఎక్కువ రోజులు ఆగాయి. ఎందుకంటే లోపల కొంచెము పిండిలాగా ఉండి ఎక్కువ రోజులు ఆగాయి. వారం రోజులలో తినచ్చు ఇవి. ఎంత సన్నగా ఒత్తుకున్నా ఎట్లా ఒత్తుకున్నా కూడా కొంచెం దొడ్డు ఉంటే మాత్రం జల్దోడేయండి, ఒక 5-6 రోజులలో ఓడేయండి అట్లా. ఇక సన్నం ఒత్తుకుంటే మాత్రం వారం రోజులు తినచ్చు, వారం 10 రోజులు తినచ్చు, అంత బాగుంటాయి.
హ్మ్.
ఈ సైజులో ఒత్తుకుంటే ఏం కాదు, వారం 10 రోజులు ఉంటాయి. ఇక నూనె గరం అయిందా మనం ఎట్లా చూసుకోవాలి, ఇట్లా చూసుకోవాలి. మొత్తం వేసి ఇట్లా చూసుకోవాలి. ఇక మనకు పొయ్యికి మనకు అగ్గి దేవునికి పెట్టుకోవాలని ఉంటుంది, అది తీసి ఇక్కడ పెట్టాలి. పెట్టినాకనే మనము గొలిచుకోవాలి. ఏంటంటే మనం లక్ష్మీదేవికి పెట్టినట్టు ఇది ఇట్లా ఇట్లా తీసి అప్పటోళ్ళు పొయ్యి దగ్గర ఇట్లా పెడుదురు. పిల్లలను ఎంగిల్ చేయనీయకపోదురు, ఏ చేయనీయకపోదురు, చేసేదాకా ఉడక వాళ్ళు ఎంత అన్నా ఉడక ఇయ్యకపోదురు అట్లా. ఇక కానీ అయినాకనే ఇద్దాం అందరూ. మనం పొయ్యి మీద ఏది ఇయ్యద్దు పిల్లల కళ్ళు. ఇట్లనే అన్నీ ఇట్లనే చిన్నగా ఒత్తుకోవాలన్నా పెద్దగా ఒత్తుకోవాలన్నా మీ ఇష్టం. కొంచెం కాలేదాకా కదిలియ్యకుండ్రి, కాలినాకనే కదిలియ్యాలి. కొంచెం కాలినాక ఇక మంట సన్నం పెట్టి ఇప్పుడు ఇట్లా మరి లేకుండా సరే ఇట్లనే నూనె మంచిగా అడిచిపోవాలి. ఇక అడిచిపోతుంటుంది, ఏమంత నూనె ఉంటుంది, అరిసెలు కాదు ఒత్తేటందుకు, ఇది నూనె ఆగేటందుకు. ఇట్లనే ప్రతి బిల్ల ఇట్లనే వేసుకుంటూ పెట్టుకోవాలి. అయితే ఇక దెబ్బ దెబ్బ తేజ చేసి ఇచ్చిన కొద్ది 2-3 ఉడికేస్తా ఇట్లనే.
కొద్దిగా దొడ్డి చేసి చూపెట్టు.
దొడ్డి చేస్తూ ఇక మనకు దొడ్డి చేస్తేనేమో ఉబ్బుతాయి.
ఒకటి దొడ్డి.
దొడ్డి చేస్తా ఉబ్బుతాయి. ఇక గింతే ఇంతే దొడ్డుగా ఇట్లా దొడ్డుగా ఇట్లా వేసుకుంటే ఉబ్బుతాయి. ఇది ఉబ్బుతుంది చూడండి, నేను చూపిస్తున్నా, ఒకటొకటి వేసి చూపిస్తున్నా మీకు ఎట్లా ఉబ్బుతాయి అన్న. వంగుతున్నాయి చూడు, ఇట్లా ఉబ్బినట్టు వస్తుంది కొద్దిగా. ఇట్లా ఉబ్బినట్టు వస్తుంది. ఇట్లా తీస్తుంటే పొర వస్తుంది.
ఉబ్బింది.
ఉబ్బింది, ఇట్లా ఉబ్బినట్టు వస్తుంది. ఇక మనకు సన్న వేసుకుంటే ఇట్లా ఈ రకంగా, ఇట్లా ఈ రకంగా ఉంటుంది. ఇంకా సన్నం చేసుకోవచ్చు, మన ఇష్టం. ఇంకా సన్నం కూడా చేసుకోవచ్చు.
సన్నం చేసుకుంటే క్రిస్పీగా ఉంటాయి.
చేసుకుంటే ఇదేమో మెత్తగా ఉంటుంది, ఇదేమో గట్టిగా ఉంటుంది. ఇది తింటప్పుడు చూపిస్తా. కొద్దిసేపు అయితే ఆరిపోతే ఏంటంటే గట్టిగా అయితే ఇట్లా ఎత్తేస్తే కూడా కన్నుమంటది, లోపల మెత్తగా ఉంటుంది, కమ్మ ఉంటుంది. నమ్మిల్లా కొద్ది టేస్ట్ వస్తాయి, అంత బాగుంటాయి. ఎట్లా ఉబ్బింది చూడు, ఇట్లా ఉబ్బుతుంటాయి. ఎట్లా ఉబ్బింది
అది కూడా ఉబ్బింది, రెండు ఉబ్బినాయి.
ఇట్లా మంచిగా ఉబ్బుతాయి. ఇట్లా మంచిగా గోల్డ్ కలర్ కాల్చుకుంటేనే మంచిగా అనిపిస్తాయి, కమ్మగా వస్తాయి. ఇక ఎంత ఉబ్బింది చూడు.
ఇంకా చూడండి, కంప్లీట్ మొత్తం అయిపోయినాయి. మనం సన్నం చేసుకోవాలని సన్నం చేసుకోవచ్చు, ఈజీగా ఇట్లా ఒత్తుకుంటే వేసుకోవచ్చు, అంతే ఈజీగానే ఉంటుంది. ఈ మనము సింపుల్గానే టేస్ట్ లెవెల్ చేసుకుంటే తెలుస్తుంది ఇది ఎంత టేస్ట్ ఉంటాయి అన్నది.
ఇక కంప్లీట్ అయినాయి.
కంప్లీట్ అయినాయి, ఎంత బాగా వచ్చినాయి చూడండి.
సూపర్.
కంప్లీట్. ఇక బంద్ చేస్తున్నా. ఇంకా ఇట్లా ఉబ్బుతున్నాయి, ఇట్లా బుగ్గలు బుగ్గలు వస్తున్నాయి చూడండి. ఇట్లా పొరలు పొరలు ఉంటాయి, ఎంత బాగుంటాయో. ఇక చూపెట్టు ఒకసారి, చూపెట్టు, మొత్తం ఉబ్బింది చూపెట్టు, ఉబ్బినాయా ఉబ్బలేవన్నది తెలుస్తుంది. ఇంకా బంద్ చేసుకున్నా stove. Ready.
Ready.
Friends and ఫ్యామిలీకి అయితే పంపి అర్జెంటుగా. బెల్ల పప్పాలంటే వదలకూడదు, తినాలి. ఇక మన పండగలప్పుడు ఏంటంటే ఎన్ని రకాలు చేసుకోవాలని అన్ని రకాలు చేసుకోవచ్చు. పిండి వంటలతో మేము ముందుకు వస్తున్న బతుకమ్మ స్పెషల్ ఇది విషయం. సరే,
బెల్లపప్పాలు.
బెల్ల పప్పాలతోటి మేము ముందుకు వచ్చిన నెక్స్ట్ వాళ్ళు
<laughs> టేస్టింగ్ ఈరోజు అక్క టేస్ట్ చేసి చెప్తుంది.
అందరం చేద్దాం.
అందరం చేద్దాం కానీ ఫస్ట్ అక్క తీసుకోయే.
నేను వచ్చినా కదా, ఎప్పుడు వాళ్ళు తింటారు కాబట్టి సరే నేను టేస్ట్ చేసి చెప్తా ఫస్ట్.
ఇక నీకు గుర్తిస్తున్నారా?
సరే అందరం తిని చూపెడదాం.
తిను.
ఇట్లా ఎంత బాగున్నాయి చూడండి. ఇట్లా ఉబ్బినాయి. కొన్ని దొడ్డుగా చేసుకుంటేనేమో ఉబ్బుతాయి, సన్నం చేసుకుంటేనేమో
కాలుతున్నాయి.
వేడిగున్నాయి.
కొంచెం అయితే ఇట్లా కడక్ కడక్ అయిపోతాయి ఇట్లా.
ఇట్లా పొరలు
చూడండి, లైక్లు అయితే లైక్లు సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే పంపింది.
ఎట్లున్నాయి?
సబ్స్క్రైబ్ అన్నది మీకు నచ్చితే చేసుకోండి. బెల్ల పప్పలతోటి మేము ముందుకు వచ్చిన కమ్మతనంలో సూపర్ సూపర్ తినరు.
టేస్టింగ్ బాగున్నాయా?
బాగున్నాయి, సూపర్. నోట్లో వేస్తే కరిగిపోతుంది.
తీపి ఉడక కరెక్ట్ అయింది కదా,
పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, తీయ ఎంత బాగున్నాయి,
సాఫ్ట్గా ఉన్నాయి. ఇంకొంచెం అయితే ఇంకా కడక్ అయితే ఇట్లా తింటుంటే కమ్మగా వస్తుంటుంది. ఇంకా ఇప్పుడు వేడి వేడిగా ఉన్నాయి.
సూపర్ ఉన్నాయి, మస్తున్నాయి. అద్దరిపోయినాయి టేస్ట్. అవునా? బోనాలకైతే మేము ఖచ్చితంగా చేసుకుంటాం.
బోనాలు అందరికీ పెడతాం.
ఎల్లమ్మ బోనాలకి.
ఇట్లా ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ ఎట్లనే చేసుకుంటారు ఇక.
అంత బాగున్నాయి.
బాగున్నాయి.
ఇలా స్వీట్ ఉడక అందరం తినేటట్టు చేసిన.
ఎక్కువ కాదు తక్కువ కాదు.
లైక్లు లైక్లు ఇస్తే రన్నింగ్ అవుతుంటాయి మన వీడియోస్ అన్నీ. ముందు ముందు ముందుంటా ఇక.
పొరలు పొరలుగా మంచిగా వచ్చినాయి.
ఓకే, టేస్ట్ లేదు, అన్నీ కరెక్ట్ చేసినాను.
సూపర్ చేసినాయి, మస్తున్నాయి.
ఇంకా పొలాలు
అద్దరిపోయినాయి. నిల్వ ఉంటాయి, 1 వీక్ కూడా ఉంటాయి.
అన్నీ ఉంటాయి, వారం రోజుల దాకా ఉంటాయి.
Okay, like, share, comment, subscribe చేసుకు అయితే అస్సలు మర్చిపోకుర్రి. ఒక లైక్ ఇచ్చేసుకోరి, ఉంటాం మళ్ళా.
బెల్లం అయితే ఆరోగ్యానికి మంచిది. కమ్మగా వస్తున్నాయి, ఎంత కమ్మగా ఉన్నాయో వేడి వేడిగా. ఇట్లా అన్ని రకాలు కొంచెం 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 చేసుకొని బతుకమ్మ స్పెషల్ ఇది.
బతుకమ్మ.
అయిపోయింది, ఒకటి తినేసిన.
కంప్లీట్. ఇక నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి.
బాగుంది.
సరే.
సూపర్.
వెనకట వంటలతోటి మీ ముందుకు వస్తున్నా, ముందు ముందు మేము ముందుంటా, సరేనా?
అందరికీ అడ్వాన్స్ హ్యాపీ బతుకమ్మ,
సరే.
బతుకమ్మ, దసరా.
దసరా అన్ని మంచిగా చేసుకోరి.
అందరు సంతోషంతో మంచి ఏంటంటే కొత్త పిండి వంటలతోటి అంత సంతోషంగా సెలబ్రేట్ మంచిగా ఆనందంగా చేసుకోవాలి, జరుపుకోవాలి.
జరుపుకోవాలి. ఓకే.
సరే.
డన్.